ಇಬ್ಬರು ಒಂದೇ
పేరు లావణ్య, హిందూపూర్ నుంచి వచ్చినాము. ఇక్కడ భూతప్ప వాళ్ళు ఉత్సవాలు జరుగుతున్నాయంటే భూతప్ప కాలు తగిలితే, స్పర్శ తగిలితే మాకు ఏ రోగాలు ఉన్నా నయమవుతాయని చెప్తున్నారు. అందుకనే మేము వచ్చినాం సార్. మహిమ గల దేవుడు అని చెప్తుంటారు. అందుకే మాకు సంతానం కోసం వచ్చినాము. కలిగితే ఇయర్ ఇయర్ వస్తుంటాం సార్.
ఇక్కడికి రావడం ఇదే మొదటిసారి, కానీ నమ్మకం మాకు. తప్పకుండా మా కోరిక, అనుకున్న కోరికలు నెరవేరుతాయని తప్పకము నమ్మకం మాకు. ప్రతి కోరిక నెరవేరిందంటే ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాము. భూతప్ప కాలు నమ్మకం తొక్కించుకున్నామంటే మా అనుకున్న కోరికలు నెరవేరుతాయని మా నమ్మకం.
సమస్త రోగ దోషాలు, ఆరోగ్యాలు బాగాలేకున్నా అటువంటి దోషాలన్నీ నివారణ అవుతాయని ఆనాటి నుండి ఈనాటి వరకు భక్త మహాశయులు ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు అటువంటి ప్రాంతాల నుండి భక్తులు విచ్చేసి స్వామివారికి ముడుపులు చెల్లించుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు.